హాయ్ అండి, welcome to STV. Indiramma ఇల్లు మీకు ఇలాంటి సమస్య ఎదురైందని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. మనకు అశోక్ అయితే కామెంట్ అయితే చేశాడు. హాయ్ అన్న, మాది L3 నుండి L1లోకి వచ్చాం, క్యాప్చర్ అయింది, 2 months complete అయింది, ఇంకా పేమెంట్ పడలేదు. BL stage payment pending for GMF approval అని చూపిస్తుంది, పేమెంట్ ఎప్పుడు పడుతుందని చెప్పేసి మనకు కామెంట్ అయితే చేశాడు. అయితే దానికి సంబంధించి ఇలాంటి సమస్య చాలామందికి ఉంది కాబట్టి అని దీనిపైన కొన్ని వీడియో చేస్తున్నాను. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు సపరేట్గా వీడియోస్ అయితే చేస్తాను. ఎక్కువగా ఎలాంటి కామెంట్స్ వస్తాయో దానికి సంబంధించి. ఇంకా చూసుకున్నట్టయితే లిస్ట్ 3 నుంచి లిస్ట్ 1కి ఎవరైతే అంటే చూపెడుతుందో లిస్ట్ 1 అని చెప్పేసి వాళ్ళ చాలామందికి ఈ దగ్గరనే రిజెక్ట్ అయితే అవుతున్నాయి అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇల్లుండి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకు ఈ అయితే రిజెక్ట్ చేస్తున్నారు. ఇంకొకటి రెండోది వచ్చేసి చాలామందికి ఆర్సీసీ రూఫ్ అనమాట. అంటే సో ఖాళీ స్థలం ఉన్నా కూడా చాలామంది రెంట్కుంటున్నారు కాబట్టి రెంట్కున్నప్పుడు ఆర్సీసీ హౌస్లో ఉంటున్నారని చెప్పేసి వాళ్ళు ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా లిస్ట్ 3లోకి వెళ్ళిపోయినాయి చాలామంది అప్లికేషన్లు. మీరు టెన్షన్ అవసరం లేదు, దానికి దీనికి సంబంధం లేదు. ఈ లిస్ట్ 3 నుంచి లిస్ట్ 1కి ఎవరైతే వచ్చి అట్లా చూపెడుతుందో మీకు ఆల్రెడీ పేమెంట్ అయితే పడుతుంది. మీకు పేమెంట్ ఎందుకు పడలేదు అనేది కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో పూర్తిగా చూడండి, మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి. ఇక్కడ చూసుకుందాం, ఇది నేను వేరే వాళ్ళ అప్లికేషన్, మీకు అవన్నీ చూపెట్టొద్దని చెప్పేసి డీటెయిల్స్ అయితే ఏం షో చేయట్లేదు. ఇక్కడ చూసుకోవచ్చు, మీరు క్లియర్గా చూసుకోండి. లిస్ట్ టైపు లిస్ట్ 1 ఉంది, ఇంటెల్ లిస్ట్ వచ్చేసి లిస్ట్ 3 ఉంది. ఆల్రెడీ వీళ్ళకి రెండు పేమెంట్లకు సంబంధించి మనం డీటెయిల్ చూసుకోవచ్చు. BL stage payment approved by MD and bank payment done అని చెప్పి చూసుకోవచ్చు. అంటే ఆల్రెడీ వీళ్ళకి ఫస్ట్ పేమెంట్ ఏదైతే ఉంటుందో బేస్మెంట్ లెవెల్ది, ఆ పేమెంట్ ఆల్రెడీ పడ్డది. Next roof level stage payment ఏదైతే ఉందో అది already pending for GMF approval అని చెప్పి చూపెడుతుంది. వీళ్ళకి కూడా ఆల్రెడీ ఈ జిఎంఎఫ్ అయిపోయిన తర్వాత మనకి ఎండి ఉంటుంది. ఎండి అయిపోగానే డైరెక్ట్ పేమెంట్ అనేది పడుతుంది. ఇప్పుడు జిఎంఎఫ్ కార్డు ఉంది కాబట్టి నెక్స్ట్ ఎండి అప్రూవల్ కొట్టగానే వీళ్ళకి పేమెంట్ పడుతుంది. పేమెంట్ కూడా ఫ్రైడే ఆర్ మండే రోజు అయితే పేమెంట్లు అయితే పడుతున్నాయి చాలామందికి. ఆల్రెడీ రెండు పేమెంట్లు అయితే వీళ్ళకు ఫస్ట్ పేమెంట్ అయిపోయింది, సెకండ్ పేమెంట్ కూడా పడేలా ఉంది మరికొద్ది రోజుల్లో. ఇప్పుడు మేబీ మండే పడవచ్చు, పడితే ఈరోజు ఫ్రైడే కాబట్టి ఈరోజు కూడా పడే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. ఎండి అప్రూవల్ కొట్టారంటే ఆటోమేటిక్గా పేమెంట్ అనేది అయిపోతుంది అనమాట. మీకు ఇలా చూపెడుతుందంటే ఒకసారి మీరు ఆధార్ మ్యాప్ చేశారా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆధార్ మ్యాప్ చేయకపోతే మీకు అక్కడ ఏదైతే ఉంటుందో ఇన్వాలిడ్ బ్యాంక్ అకౌంట్ అది అని చెప్పి చూపెడుతుంది. ఒకసారి అలా చూపెట్టినట్లయితే ఒకసారి ఆధార్కు ఫోన్ నెంబర్ లింక్ ఉందా చెక్ చేసుకోండి. రెండోది వచ్చేసి బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ చేయించండి. నేను అందరికీ చెప్పేది ఒకటే, ఎవరికైతే ఈ జిఎంఎఫ్ కాడ లేదంటే ఎండి కాడ ఆగిపోయిందనుకో చాలామందికి పేమెంట్లు అనేది రావు. మీకు పేమెంట్లు రావాలంటే కంపల్సరీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ చేయించండి, 100% పేమెంట్ పడుతుంది. లేదంటే పోస్ట్ ఆఫీస్లో ఒక అకౌంట్ తీసుకోండి, అక్కడ ఆధార్ లింక్ చేస్తారు, దాని ద్వారా కూడా మీకు పేమెంట్ అనేది పడుతుంది. ఇది మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి, ఎందుకంటే మీకు డౌట్ ఉంది కాబట్టి నేను క్లియర్గా మీకు ఇట్లా స్క్రీన్ షాట్తో వీడియో అయితే చేస్తున్నాను. చూసుకోవచ్చు, ఇక్కడ లిస్ట్ 1 నుంచి లిస్ట్ 3 నుంచి లిస్ట్ 1లోకి ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ పేమెంట్ అయితే పడుతుంది. ఇది ప్రూఫ్ నేను ఆల్రెడీ మీకు చూపెడుతున్నాను. కొద్ది రోజులు వెయిట్ చేయండి, 100% అవుతుంది. ఒకసారి మీకు ఆధార్ లింక్ ఉందో లేదో చెక్ చేసుకోండి. ఆధార్ లింక్ ఉంటే మాత్రమే పేమెంట్లు అయితే పడతాయి. లేదంటే మీకు ఎన్ని రోజులున్నా ఈ JMF MD ఇలాగే చూపెడుతుంది, పేమెంట్లు అయితే పడవు. సరేనా? మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి. Thank you for watching STV.